కేవలం తన ఉనికిని చాటుకోవడం కోసం ఢిల్లీలో ధర్నా చేపట్టిన జగన్ కర్నూలులో జరిగిన హత్య ఘటన వారి ఇరువురు వైసీపీ పార్టీకి చెందిన వారే అని తెలియజేసిన రేణిగుంట మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఇంటికలం మురళి. ఈయన 1983 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తెలుగు విద్యార్థి మండల అధ్యక్షులుగాను, ఎన్టీఆర్ యువజన సంఘం మండల యువత అధ్యక్షులుగాను, రేణిగుంట పట్టణ అధ్యక్షులుగాను, మండల పార్టీ అధ్యక్షులుగాను సేవలు అందించారు.
నిన్నటి బడ్జెట్లో అమరావతి రాజధాని నిర్మాణం కొరకు 15,000 కోట్లు, పోలవరం ప్రాజెక్టు కొరకు 12,000 కోట్లు నిధులు మంజూరు చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరితపించే నాయకులు అని కొనియాడారు. రేణిగుంట పట్టణం మండల ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రసంగించారు.
ప్రాజెక్ట్ని రేణిగుంటకు మళ్లించడం జరిగింది. నిన్న లేదు మొన్న కూడా ఇదే సుధీర్ రెడ్డి గారు డిఈ గారిని, తెలుగు గంగ ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఈ గారిని పంపించడం జరిగింది. ఆయన రేణిగుంట గుంటలు వచ్చి ఇక్కడ వాటర్ ఫిల్టరింగ్ పెట్టాలని వాళ్ళంతా పర్యవేక్షణ వచ్చి చేసి చూసుకు వెళ్తున్నారు. మీరు మా మీద ఎంతో నమ్మకంతో ఈ అవకాశాన్ని ఇచ్చారు మాకు. తప్పకుండా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వం 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు గారిని మేమంతా పడిన బాధలకి భగవంతుడు గుర్తించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ, గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 15,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అమరావతి అభివృద్ధికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా 12,000 కోట్లకు పై కూడా ఇస్తామని కూడా వాళ్ళు వాగ్దానం చేశారు. ఇవన్నీ కూడా మరి వచ్చే వనరులు మనకు వచ్చాయంటే తప్పకుండా ఈ రాష్ట్రము స్వర్ణయుగంగా తయారవుతుంది. చంద్రబాబు నాయుడు కలలు ఏమిటంటే అమరావతి రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్ర రాజధానిని మలేషియా, సింగపూర్ లెవెల్ ఆయన తీసుకుని రావాలని ఆయన ఎంతో ప్రాధాయపడుతున్నారు. ఈరోజు ఆయన కోరిక నెరవేరుస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి ఈ అమరావతి రాజధాని గురించి కానీ, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ వాళ్ళు ఎంతో శ్రమిస్తారు. శ్రమించి రాష్ట్రాన్ని ఎంతగానో ముందుకు తీసుకెళ్తారు. నేను ఇంకొక మాట చెప్తాను. ఎన్నికల ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు వచ్చిన అధికారులు రాగానే 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఆయన 5 సంవత్సరాలకి ఇచ్చారు. ఈరోజు బడ్జెట్ ఖాళీ, ఖజానా ఖాళీ చేస్తారు, లక్షల కోట్ల అప్పులు ఉండాలి. 15 రోజులు ఆయన ముఖ్యమంత్రి అయ్యి కేవలం 15 రోజుల్లో 7,000 కోట్ల రూపాయలు, 7,000 రూపాయలు ప్రతి వితంతువులకి ఇవ్వడం జరగడం అనేది ఇంత ఆషామాషి విషయం కాదు. అదొక్కసారి ఆలోచించండి. ఇంకా ఆయన ముందుకు తీసుకెళ్తారు, ప్రజలకు సేవ చేస్తుంటారు, రాష్ట్రాన్ని ఎంతగానో అభివృద్ధి చెందుతూ పోతుంటారు. ఆయనకి పవన్ కళ్యాణ్ గారు తోడున్నారు, వీరిద్దరికి కూడా కేంద్ర ప్రభుత్వం తోడుండాది, స్వర్ణయుగంగా పోతుంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన దీని అంతా ఓర్చుకోలేకపోతున్నాడు. తన అనుచరుల్ని తను కాపాడుకోవడం కోసం ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్నాడు. దేనికి ధర్నా చేస్తున్నాడండి? కర్నూలులో హత్యలు జరిగింది. ఎవరండి, ఎవరిని చంపుతున్నారు? వాళ్ళిద్దరూ వైసీపీ కేడర్లు. వాళ్ళ వ్యక్తిగత కక్షలతో వాళ్ళు వస్తే రాష్ట్రంలో శాంతి భద్రత క్షీణించే విధంగా రాష్ట్రపతి పాలన పెట్టాలి. ఈరోజు ఢిల్లీలో కూర్చున్నాడంటే కేవలం ఈరోజు బడ్జెట్ ఇంత బడ్జెట్ ఇవ్వడానికి కారణం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిపోతుంది, ఎక్కడ వీళ్ళకి మంచి పేరు వచ్చి వస్తుందన్న ఉద్దేశంతో కేవలం గలీజ్ చేయడానికి ఢిల్లీలో కూర్చుంటాడు. ఆయన గబ్బు పట్టిపోతాడు. ఇది మాత్రం వాస్తవం. ఒక మాట ఏమంటే ఈరోజు సుధీర్ రెడ్డి గారు రేణిగుంట మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఆయన ఎన్నికల ముందు నుంచి కూడా ఇక్కడ ప్రజలు ఆయనకి ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఒకే ఒక కంప్లైంట్ కూడా జరిగింది, తాగునీటి గురించి ప్రతి ఒక్కరు సమస్య చెప్పారు. ఆయన ఎంతసేపు దాని మీద దృష్టి పెట్టుకున్నారు. ఆయన ఎన్నికలైంది, విజయం సాధించారు. ఇంకా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. చేయకముందు రేణిగుంటలో 6 బోర్లను శాంక్షన్ చేశారు. ఈ పొద్దు వర్క్లు జరుగుతుంది, మోటార్లు బిగిస్తున్నారు, పైప్ లైన్లు వేస్తున్నారు. దాని తగ్గ కూడా ఆదివారం రోజు మొన్న డీలు రావడం జరిగింది. శనివారం వచ్చి అంతా చూసుకొని వెళ్ళారు తెలుగు ప్రాజెక్టు వాళ్ళు. అది ప్రాజెక్టు కూడా త్వరలో తయారవుతుంది. షంపులు రేణిగుంటలో రెడీ చేస్తారు. ఈ షంపులు రెడీ, ఈ బోర్లు రెడీ అయిపోయిందంటే ఒక 4-5 రోజులు రేణిగుంటలో వాటర్ సమస్య తీరిపోతుంది. బొజ్జల కుటుంబము ఆ రోజు వాళ్ళ నా తండ్రి గారు కానీ ఈరోజు సుధీర్ రెడ్డి గారు కానీ గట్టిగా రేణిగుంట మీద ఒక కన్ను పెట్టి రేణిగుంటలో నీటి సమస్యను తీర్చాలా, ప్రజల ముందు నీరు అడుగుతున్నారు, ముందు వారికి నీరు సమస్య తీర్చేసి మిగతా ముందుకు పోతాము అనేసి ఆయన ప్రతిదీ కూడా అధికారులను విచారిస్తూనే ఉన్నాడు. మమ్మల్ని అడుగుతున్నారు, మీరు వెళ్ళండి ప్రజల్లోకి, వాళ్ళ సమస్యలంతా ఏమిటి తెలుసుకోండి, నాకు తెలియచేయండి, అవసరమైతే నన్ను ఎక్కడ రావాలో చెప్పండి, నేను అక్కడికి వస్తాను, వాళ్ళతో నేను మాట్లాడతాను అని కూడా ఆయన ఎంతో ఎంకరేజ్ చేస్తున్నాడు. ఆయన తప్పకుండా వస్తాడు. ఇప్పుడే ఒక నెల రోజులు అయింది, ఇంకా ఉన్నది. తప్పకుండా ఆయన రేణిగుంట మండలానికి కాళహస్తి నియోజకవర్గాన్ని కూడా బ్రహ్మాండంగా తీసుకెళ్తాడు. వాళ్ళ తండ్రిని మించిపోతాడని నమ్మకం మాకున్నదండి. వాళ్ళ తండ్రిని మించిపోతాడని సుధీర్ రెడ్డి నమ్మకం ఉంది. ఎందుకంటే యువకుడు, ఉత్సాహవంతుడు. తప్పకుండా కూడా రేణిగుంట మండలమే కాదు కాళహస్తి నియోజకవర్గము బ్రహ్మాండంగా తయారవుతుంది. ఆయనకి లోకేష్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఉన్నాయి. ఆ విధంగా ఆయన ముందుకు వెళ్తాడు. కాబట్టి ప్రజలకు మేము తప్పకుండా వాగ్దానం చేస్తున్నాము. మీకు ఏ సమస్యలు ఉన్నా తెలుగుదేశం నేననే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరికైనా చెప్పండి, వాళ్ళు మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాము. అవసరం చోటకి ఎమ్మెల్యే గారు వస్తారు, ఆయన వస్తారు, వచ్చి మీ సమస్యలు నేరుగా తెలుసుకుంటారు, తప్పకుండా మీ సమస్యలు తీరుస్తారు. జై చంద్రబాబు నాయుడు, జై బొజ్జల సుధీర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ.